Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి నేలపట్టండి. దొరవారి సత్రం దగ్గర ఉన్న నేలపట్టండి ఇది. ఇక్కడంతా పక్షులు, జింకలు ఇట్లా ఉంటాయి కదా, ఇవైతే ఉంటాయి, యానిమల్స్ అవైతే ఉంటాయండి. ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, ఇదైతే జింకలండి. కొమ్ములు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. ఇక్కడ ఇంకా చాలా చాలా అన్నీ ఉంటాయండి. అన్ని రకాల పక్షులు, యానిమల్స్ అన్నీ అయితే ఉంటాయండి ఇక్కడ. ఇదైతే ఫుల్ వీడియో చూస్తూ ఉండండి, అస్సలు మిస్ అవ్వద్దండి. మేము flomingo festival day అయితే వెళ్ళామండి. అక్కడైతే చాలా బాగుందండి. అసలు ఖాళీ అయితే లేదు, ఫుల్ రష్గా అయితే ఉంది జనాలు అయితే. ఆ రోజు అయితే లాస్ట్ డే అదేనండి. 3 డేస్ అయితే చేస్తారు దీన్ని. మేమైతే థర్డ్ డే అయితే వెళ్ళాము, సండే డే. సండే అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంకా చాలా మంది అయితే వస్తారు. సండే అంటే లీవ్, సండే లీవ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే అక్కడికైతే వచ్చేస్తారు. మేము సండే వెళ్ళాం కాబట్టి అబ్బా ఫుల్ రష్గా ఉన్నారండి అక్కడ. నేను అనుకుంటాను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సండే అయితే వెళ్ళొద్దు అనుకుంటాము, బట్ సండేనే వెళ్ళాల్సి వస్తుంది.
ఆడ పోతే కలర్ వస్తారు ఫ్రెండ్. ఏడకి వచ్చిన తర్వాత ఈ
కొంతమందికి.
ఫైనల్లీ మనం నేలపట్టులో ఉన్న పక్షుల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇవి 365 డేస్లో ఓన్లీ 3 డేస్ అయితే ఇక్కడికి వస్తాయంట. ఇవంతా ఎంత బాగున్నాయో చూస్తున్నారా మీరు? అసలు చాలా అంటే చాలా బాగుంది. జూమ్ చేసి తీసుంటే ఇంకా బాగుండేమో. ఆ వాటర్లో అయితే వాటర్ తాగుతూ ఉన్నట్లు చాలా అయితే ఉన్నాయండి. అక్కడ వాటర్లో ఉండేది ఇక్కడైతే వీళ్ళు బాగా సెట్ అయితే చేసేసారు. ఎలా సెట్ చేసినారో మీరే ఫుల్గా చూసేయండి. వాటర్లో ఈ పక్షులు ఉన్నట్లయితే బాగా సెట్ చేశారండి ఇవి. నెక్స్ట్ సూళ్లూరుపేట దగ్గర అయితే flomingo festival జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్ళాం. అక్కడైతే ఏం నచ్చలేదండి, మొత్తం షార్ గురించి అయితే చెప్తున్నారు తప్ప ఇంకేం లేదు.
లోపల మనుషులు ఉన్నారు కదా, వాళ్ళు ఆస్ట్రోనాట్ అంటారు. గగనయాన్ ప్రోగ్రాంలో వాడే క్రూ మాడ్యూల్ మోడల్స్.
మొత్తం షార్ గురించేనండి. ఈ రాకెట్స్ వీటి గురించే ఎక్కువ అయితే ఉంది. ఇవేంటో నాకైతే అర్థం కాలేదు. వీడియోస్ అయితే తీశాను. థమ్స్అప్ ఇవన్నీ పెట్టున్నారు, ఏంటో నాకు అర్థం అవ్వలేదు. లాస్ట్లో అయితే ఏసీ ఇవి కూడా పెట్టున్నారు. ఏసీ, టీవీస్ ఆల్ అయితే పెట్టున్నారండి. నాకైతే అర్థం కాలేదు ఏంటో అది. ఇదైతే నేనైతే వెళ్ళలేదు సూళ్ళూరుపేటకి, మా హస్బెండ్ అయితే వెళ్ళాడు. flomingo festival day అయితే వెళ్ళాడు. అది సండే రోజేను, సండే డేనే వెళ్ళాడు. నేనైతే వెళ్ళలేదు కాబట్టి నాకు అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఇంకెవరికైనా షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Okay friends, bye bye.